నమస్తే, నా పేరు Vanaja Ramishetty. నేను Vedic nutritionist, cancer recovery support specialist, health coach certified by California Institute of Integral Studies. నేను వేదిక్ న్యూట్రిషన్ మీద actually I did a specialization. ఎందుకంటే వేదిక్ న్యూట్రిషన్ అంటే మన పాతకాలం మన ఇండియాలో, మన భారతదేశంలో మన యాన్సిస్టర్స్ కానీ మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు ఎలాంటి ఫుడ్ యూస్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడున్న నీ Health ఇష్యూస్ వాళ్ళకు ఉండేవి కాదు. మనం హార్డ్లీ వాళ్ళు చెప్పినట్టయితే మనకి జ్వరము లేకపోతే హెడేక్, వాళ్ళకి చిన్న చిన్న Health ఇష్యూస్ తప్పించి వాళ్ళకి పెద్ద పెద్దవి అంటే చాలా రేర్గా అనమాట. పర్సంటేజ్ వైజ్ చూసుకున్నా ఎంతో తక్కువగా ఉండేది. అదే ఇప్పుడు చూసినట్టయితే మనం హాస్పిటల్స్కి వెళ్తే రకరకాల రోగాలు, రకరకాల మనుషులు, చాలా విపరీతంగా జనం వచ్చేసి వాళ్ళకి ఎందుకు అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వాళ్ళు మెడికేషన్ మీద ఇప్పుడున్న జనరేషన్ స్పెండ్ చేసినంత మన పాత రోజుల్లో స్పెండ్ చేసేవాళ్ళు కాదు. అయితే నేను ఇవన్నిటి మీద అనాలిసిస్ చేసి స్పెషలైజేషన్ చేసినప్పుడు నాకేం అర్థమైందంటే మన పాత రోజుల్లో మన యాన్సిస్టర్స్, అమ్మమ్మలు వాళ్ళంతలో వాళ్ళు తినే ఫుడ్ ద్వారానే వాళ్ళంతా హెల్తీగా ఉండేవాళ్ళు. వాళ్ళ పద్ధతులు కానీ, వాళ్ళ దినచర్యలు కానీ, వాళ్ళు తినే ఫుడ్ కానీ, వాళ్ళు వండే పద్ధతి కానీ, వాళ్ళు తినే టైము, వాళ్ళు నిద్రలేసే టైము, నిద్రపోయే టైము, వాళ్ళు ఇంట్లోనే చేసుకునే రెగ్యులర్ యాక్టివిటీస్ వల్ల వాళ్ళ హెల్త్కి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ వచ్చేవి కాదు. సో అవన్నీ ఇప్పుడున్న జనరేషన్కి ఎలాగా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా ఫారెన్ కల్చర్కి అలవాటు అయిపోయి ఫారెన్ ఫుడ్స్ని చాలా పిల్లలకి, ఇప్పుడున్న చిన్నపిల్లలకి మనం ఫారెన్ ఫుడ్స్ని ఇంట్రడ్యూస్ చేసేసి, ఈ పిల్లలే కాకుండా మనం కూడా ఇప్పుడు, ఎందుకంటే both wife and husband work చేస్తారు. సో వాళ్ళకి టైం ఉండదు కాబట్టి వాళ్ళు ఫాస్ట్ ఫుడ్స్ అని తొందరగా ఏదో వండేయాలి, ఏదో తినేయాలి, లేకపోతే దాంట్లో ఎంత న్యూట్రిషన్ ఉంది, ఏం తింటున్నాం ఏం లేకుండా అవన్నీ కాకపోతే మనం ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్ చేసి తింటాం, లేకపోతే బయట హోటల్స్లో తినేస్తాం. సో అప్పట్లో ఇవన్నీ ఉండేవి కాదు, ఇవన్నీ బయట ఫుడ్ ఇవన్నీ లేవు. మన కల్చరల్ ఫుడ్, మన ఇండియాలో దొరికే ఫుడ్ మాత్రమే తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు అంత హెల్తీగా, అంత బాగా ఏ రోగాలు లేకుండా చాలా, ఇంకా వాళ్ళ లైఫ్ స్పాన్ చూసుకున్నట్టయితే వాళ్ళు 80-90 ఇయర్స్ వచ్చినా వాళ్ళ కళ్ళద్దాలు అవసరం ఉండేది కాదు, వాళ్ళకి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒబిసిటీ ఎస్పెషల్లీ ఉండేది కాదు, వాళ్ళు అలా స్లిమ్గానే ఉండేవాళ్ళు. సో ఇలాంటివి ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఈ వేదిక్ న్యూట్రిషన్ ఇంట్రడ్యూస్ చేద్దామని నా ప్రయత్నం. అయితే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే గుడ్ Health హ్యాబిట్స్.
ఈ ఒక ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, what you eat tells what you are అని. ఓకే, అండ్ మీ ఒంట్లోకి ఏదైతే పంపిస్తున్నారో దానివల్లే మీ ఆరోగ్యం ఎలా ఉన్నదో అని చెప్పగలుగుతాం మనం. ఓకే, అయితే పాత రోజుల్లో ఏంటంటే దినచర్య అనేది స్టార్ట్ అయ్యేది. వాళ్ళు మార్నింగ్ లెగడం దగ్గర నుంచి ఒక రొటీన్, ఒక డిసిప్లిన్ ఉండేది. సన్ రైజ్కి 45 minutes ముందు, అట్లీస్ట్ 45 minutes ముందు 4 o'clock లెగుస్తారు చాలామంది, which is very good. 4 o'clock లెగలేనప్పుడు at least sun రైజ్కి ఒక 45 minutes ముందు లెగిసినప్పుడు అయితే వాళ్ళ రొటీన్ చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఒకసారి మార్నింగే లెగిసినప్పుడు వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. మనం మార్నింగ్ సన్ రైజ్కి 45 minutes at least 45 నిమిషాల ముందు లెగిసినప్పుడు అయితే ఏంటంటే మన బాడీ ఇమ్యూనిటీ బాగుంటుంది యాక్చువల్గా. ఎందుకంటే మనం అప్పుడు లెగిసినప్పటి నుంచి మన దినచర్య ఏదైతే ఫాలో అవుతుందో దానివల్ల మన Health ఎలా ఇంప్రూవ్ అవుతుంది. అయితే ఏం చేసేవాళ్ళు పాతకాలంలో మార్నింగ్ లెగగానే ఫస్ట్ థింగ్ వాళ్ళు దంతధవన అంటారు అనమాట, అంటే పళ్ళు తోముకోవడం. ఇప్పుడు కూడా చేస్తాము, ఇప్పుడు మనం paste, tooth paste, tooth powders అవి వాడతాము. అప్పట్లో ఏంటంటే ఫ్యాన్సీవి ఏమి ఉండేవి కాదు కాబట్టి వేప పుల్లతోటి వాళ్ళు పళ్ళు తోముకునేవాళ్ళు. ఇంకా మూలికలతోటి ఒక పౌడర్ చేసుకొని వాళ్ళు దాంతో పళ్ళు తోముకునేవాళ్ళు. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి Diabetes కానీ మనకి నోట్లో నుంచి వచ్చే బ్యాడ్ బ్రీద్ ఉండేది కాదు, అంటే చెడు దుర్వాసన. ప్లస్ Diabetes కంట్రోల్ చేసేది, ఎందుకంటే వేప పుల్లతోటి వాళ్ళు పళ్ళు తోముకుంటారు కాబట్టి అది Diabetes కంట్రోల్ చేసేది. ప్లస్ క్యావిటీ, నోట్లో పుచ్చి పళ్ళు లేకుండా చాలా హెల్ప్ చేసేది. అండ్ వాళ్ళ పళ్ళు స్ట్రాంగ్గా ఉండే. ఇప్పుడు మనకి స్వీట్ తినగానే పళ్ళల్లో నొప్పి వచ్చేసి, అంటే పళ్ళకి చాలా వీక్ అయిపోయి పళ్ళల్లో ప్రాబ్లమ్స్, అప్పట్లో అవన్నీ ఉండేవి కాదు. So they use to start, వాళ్ళ డే ఎలా స్టార్ట్ చేసేవాళ్ళంటే పళ్ళు తోముకోవడం దగ్గర నుంచి స్టార్ట్ అవుతే, దాని తర్వాత వాళ్ళు ఇమీడియట్గా చేసే పని ఏంటంటే నస్య, అంటే ముక్కులో నెయ్యి వేసుకునే ఆవు నెయ్యి. అది పిల్లలకు కూడా ఎస్పెషల్లీ ఏమవుతుందంటే పిల్లలకి యాజ్ పర్ ఆయుర్వేద ముక్కులో ఆవు నెయ్యి ఒక వన్ వన్ డ్రాప్ వేసినప్పుడు మన ముక్కులో ఏ డ్రాప్ వేసినా అది డైరెక్ట్గా బ్రెయిన్కి వెళ్తుంది అనమాట. బ్రెయిన్ యాక్టివిటీ బాగుంటుంది యాక్చువల్గా. ఎప్పుడైతే మనం నస్య చేస్తామో దానివల్ల మన బ్రెయిన్ యాక్టివిటీ చాలా బాగుంటుంది. పిల్లలకి మెమరీ పవర్ కానీ, మనకు కూడా ఫ్రీక్వెంట్గా వచ్చే సైనస్ ప్రాబ్లమ్స్, హెడేక్స్ ఇవన్నీ ఉండకుండా అది హెల్ప్ చేసేది. దాని తర్వాత వాళ్ళు చేసేది ఎక్సర్సైజ్, అంటే వ్యాయామం. ఇప్పుడు మనం జిమ్ అవి వెళ్తాం, కాకపోతే అక్కడ రెగ్యులర్ యాక్టివిటీ ఏముండేది, చిన్నగా వాళ్ళు వాకింగ్ చేసి ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పనులు, అంటే బావిలోంచి నీళ్ళు తోడడం, ఇల్లు ఊడవడం, వాకిలి, ఇవన్నీ ఈ రెగ్యులర్ యాక్టివిటీ అయిపోయేది అప్పట్లో. సో that was exercise అనమాట, అదొక ఎక్సర్సైజ్ లాగా పనిచేసేది వాళ్ళకి. దాని తర్వాత పౌడర్ మసాజ్, అంటే ఇప్పుడు కాలంలో పౌడర్ మసాజ్ అంటారు, అప్పుడు నలుగు పెట్టుకోవడం. అంటే నలుగు పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉండే ట్యానింగ్ కానీ టాక్సిన్స్ కానీ, మన సన్ ఎక్స్పోజర్కి నల్లగా అయిపోతుంది స్కిన్, ఈ టాక్సిన్స్ పోవడంకి బాగా హెల్ప్ చేసేది. ప్లస్ అది ఆ నలుగు పెట్టడం వల్ల గట్టిగా నలుగు పెడతావు కాబట్టి బాడీ గట్టి పెడుతుంది. యాక్చువల్గా మన బోన్ Health కానీ మన స్కిన్ Health కానీ నలుగు పెట్టడం వల్ల ఎంతో బాగుండేది. సో దాని తర్వాత ఆయిల్ మసాజ్ ఉండేది, అంటే నువ్వుల నూనెని తాగేవాళ్ళు కూడా, అండ్ ఆయిల్ పుల్లింగ్ చేసేవాళ్ళు. అంటే నోట్లో కొంచెం ఒక స్పూన్ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ అది మింగకుండా ఒక 10-20 మినిట్స్ అలాగే నోట్లో ఉంచుకుంటే దానివల్ల ఏంటంటే పళ్ళు గట్టిపడి మన చిగుర్లకి బాగా హెల్ప్ చేసేది ఆయిల్ పుల్లింగ్. ఆయిల్ పుల్లింగ్తో పాటు ఆయిల్ మసాజ్ చేసుకునేవాళ్ళు. నువ్వుల నూనె, కొబ్బరి నూనెతోటి ఆయిల్ మసాజ్ చేసుకున్నప్పుడు వాళ్ళ స్కిన్ గ్లోయింగ్ అయ్యేది. ఎస్పెషలీ నువ్వుల నూనెలో ఈ విటమిన్ ఎక్కువ ఉంటుంది, సెస్మే ఆయిల్ అంటారు. ఈ విటమిన్ వల్ల మన బోన్ కానీ మన స్కిన్ టెక్స్చర్ కానీ స్కిన్ ఒకలాంటి షైనింగ్గా ఉంటుంది. సో దానికి బాగా ఈ ఆయిల్ మసాజ్ పనికొస్తుంది. దాని తర్వాత సూర్య నమస్కారం. సూర్య నమస్కారాల్లో 12 పోస్చర్స్ ఉంటాయి. సూర్య నమస్కారం ఎన్ని చేస్తే అంత మంచిది. మనకి వీలైనన్ని ఎక్కువ, అంటే 5, 10, 12. మీకు ఒకవేళ సూర్య నమస్కారం వచ్చినట్టయితే the best thing is to do సూర్య నమస్కారం. ఎందుకంటే అది చేసినప్పుడు అది మీ ఓవరాల్ బాడీ మీద పనిచేసి మీకు ఎనీ ప్రాబ్లం, మీ back pain, headache, migraine, obesity ఇవన్నీ రాకుండా చూసేది ఒకటే ఒక ఆసన సూర్య నమస్కారం. ఇది అయిపోయిన తర్వాత మీరు రెగ్యులర్ మీ స్నానం చేసుకొని మీ పూజ కంపల్సరీ, మెడిటేషన్ కానీ పూజ కానీ చేసినప్పుడు అయితే మీ బాడీ ఏంటంటే will be in your control అనమాట. మనం ఎప్పుడైతే మెడిటేషన్ ధ్యానం చేస్తామో, ధ్యానం చేసినప్పుడు ఏంటి, you will be in your control అనమాట. మీ అన్ని సెన్సెస్ మీ కంట్రోల్లో ఉండి it will help you to be calm throughout the day. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్. ఇవన్నీ చేయడంలో మనకి 2 అవర్స్ పట్టేస్తుంది. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేయాలి అంటే మనం ఫుడ్ విషయంలోకి వచ్చినప్పుడు సన్ రైజ్కి 2 అవర్స్ తర్వాత ఎప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేస్తామో అప్పుడు మన డైజెషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కాలంలో ఏంటంటే చాలామంది మార్నింగ్ లేవగానే bed coffee without brushing the teeth bed coffee తాగేస్తారు. బెడ్ కాఫీ, దాని తర్వాత బ్రేక్ఫాస్ట్, స్నాక్, సంథింగ్ ఎనీథింగ్ అనమాట. ఇవి తినగానే దాని తర్వాత మెల్లిగా ఎప్పుడో టైం ఉన్నప్పుడు స్నానం చేసుకుందాం, టైం ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేసుకుందాం. మన పాత రోజుల్లో ఏదైతే రొటీన్ ఫాలో అవుతున్నారో అది ఇప్పుడు ఫాలో అవ్వరు. కాబట్టి మనం ఎంత ఎక్సర్సైజ్ చేసినా మన ఒళ్ళు తగ్గదు. చాలా మందికి అసిడిటీ ప్రాబ్లము, ఒబెసిటీ ప్రాబ్లము, ఈ యంగ్ ఏజ్లో వాళ్ళ కీళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, మన స్కిన్ డ్రై స్కిన్ అయిపోతుంది, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ ఎందుకంటే మనం తింటాం, అన్నీ తింటున్నాం, కాకపోతే ఎలా తింటాము, ఏ టైంలో తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి అన్నది మనం ఏం ఫాలో అవ్వట్లేదు. మనం అంటాం హెల్దీ ఫుడ్ తినాలి అని. హెల్దీ ఫుడ్ అంటే ఓన్లీ ఫుడ్ ఒకటి ఇంటేక్ కాదు, దాన్ని ఎలా తినాలి, ఎంత పోర్షన్స్లో తినాలి అన్నది చాలా ఇంపార్టెంట్. అందుకే అంటారు ఆరోగ్యమే పరమౌషధం అని. ఎందుకు మనం ఏం తింటున్నాము అదే. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ తినడం చాలా మంచిది అనేస్తారు అందరూ. అలా అని మనం మార్నింగ్ లెగిసి ఇంత పెద్ద బౌల్ నిండా ఫ్రూట్స్ పెట్టుకొని తినేస్తాం. అందులో మనం ఏమేమి యాడ్ చేస్తాం, మనం పుచ్చకాయలు, ఆరెంజ్ తింటాము, గ్రేప్స్ తినేస్తాము. మనకి ఇంట్లో ఏ ఫ్రూట్ దొరికితే అవన్నీ పెద్ద బౌల్లో వేసుకొని తినేసి మన అందరికి చెప్తాం, మనం ఈ ఫుడ్ తిన్నాము సో మాకు Health బాగుంటుందని. కానీ ఏంటంటే యాజ్ పర్ ఆయుర్వేద ఏమవుతుందంటే మీరు మార్నింగ్ టైంలో ఎప్పుడు తిన్నా తీయగా ఉండే ఫ్రూట్స్ చూస్ చేసుకోవాలి. లైక్ బనానా, అరటిపండు, పుచ్చకాయ, లేకపోతే ఈ కర్బూజా అంటారు కదా, melons, any melon, sweet fruit ఏదైనా మీరు మార్నింగ్ టైంలో తినాలి. పుల్లటి ఫ్రూట్స్ గ్రేప్స్ కానీ, ఈ దానిమ్మకాయ కానీ, సంత్రా, ఆరెంజెస్ అంటారు, ఈ లేకపోతే జ్యూస్ తాగుతాం కదా మనం, మోసంబి జ్యూస్ అవి తాగుతాం. ఇవన్నీ మధ్యాహ్నం భోజనానికి ఒక గంట ముందు పుల్లటి ఫ్రూట్స్ ఏవైనా భోజనానికి గంట ముందు తింటే మీ డైజెషన్ బాగా అవుతుంది. దానికి తోడు మీకు ఆ పులుపు తినడం వల్ల చాలామందికి అసిడిటీ కానీ అరగకపోవడం ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మార్నింగ్. అందుకనే తినకూడదు పుల్లటి ఫ్రూట్స్. పుల్లటివి ఎప్పుడైనా మీరు బిఫోర్ లంచ్ అంటే మిడ్ మీల్ 11 o'clock 11:30 టైంలో మీరు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇన్స్టెడ్ ఆఫ్ బిస్కెట్స్ ఇలాంటి వాటికంటే ఇట్లాంటి ఫ్రూట్స్ తింటే మీ బాడీకి సి విటమిన్ ఉంటుంది, ప్లస్ మీ డైజెషన్ బాగుంటుంది, మీకు కావాల్సిన న్యూట్రియంట్స్ మీ బాడీలోకి వెళ్తాయి. ఇప్పుడున్న కోవిడ్ సిచ్యువేషన్లో మనం తినే ఫుడ్లో మనకి జింక్ తినాలని, జింక్ ఎక్కువ తినాలని, కాల్షియం అని, పొటాషియం తినాలని, లేకపోతే సి విటమిన్, డి విటమిన్ తినాలని, ఇవన్నీ చెప్పడంలో మనం ఏం చేస్తున్నాం అంటే సప్లిమెంట్స్ కొనుక్కుంటున్నాం. మెడికల్ షాప్స్కి వెళ్ళి విపరీతంగా ట్యాబ్లెట్స్ తెచ్చి ట్యాబ్లెట్స్ వేసేసుకుంటున్నాం. జింక్ సప్లిమెంట్, ఆ supplement, calcium supplement, C vitamin supplement, D vitamin supplement. So ఏం చేస్తున్నాం, మనం వంటింట్లో దొరికేవన్నీ వదిలేసి మనం మెడికల్ షాప్స్కి వెళ్ళి ఇంత ఇంత స్పెండ్ చేస్తాం. ప్రోటీన్ పౌడర్ మీద ఇప్పుడున్న వాళ్ళు స్పెండ్ చేసే మనీ చాలా ఎక్కువ, 2,000-3,000 రూపీస్ పెట్టి ప్రోటీన్ పౌడర్స్ కొంటారు ఇప్పుడున్న వాళ్ళు. సో మనం తినే ఆహారంలోనే ఇవన్నీ ఎలా యాడ్ చేసుకోవచ్చు, మన ఇంట్లో తినే తిండిలోనే ఇవన్నీ దొరుకుతాయి. దీనికోసం మనం స్పెషల్గా సప్లిమెంట్స్ కొనాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ విపరీతంగా వీటి మీద డబ్బులు స్పెండ్ చేసేసి వాళ్ళకి అడిషనల్గా ఇవన్నీ కొనుక్కొని వేసుకోవడం వల్ల, మెడిసిన్స్ వేసుకోవడం వల్ల వాళ్ళకి వేరే ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్, వాళ్ళకి కీళ్ళ నొప్పులని, కాళ్ళ నొప్పులని, లేకపోతే ఫ్రీక్వెంట్ హెడేక్స్, వాళ్ళకి తిన్నది అరగకపోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో మనం ఎప్పుడైతే మధ్యాహ్నం మీల్లో ఏవి ఇప్పుడు 6 టేస్ట్స్ అనేవాళ్ళు, 6 రుచులు అంటారు కదా, మనం ఉగాది పచ్చడి చేసుకున్నప్పుడు 6 రుచులు అంటారు. అదే కాకుండా పాత రోజుల్లో ఎవ్రీ మీల్, ప్రతి మీల్లో ఈ 6 రుచులు కలిసి ఉండేవి. అంటే తీపి, స్వీట్ తినేవాళ్ళు, పులుపు, వగరు, కొంచెం చేదు, ఇవన్నీ టేస్ట్ కలిసి ఉండేవన్నమాట. అయితే అందులో ఎలాగా పచ్చడి, మనం ఎస్పెషల్లీ పికిల్స్ ఏవైతే ఇప్పుడు అంటాం ఆవకాయ పచ్చడి, ఈ పచ్చడి, అప్పుడు ఎందుకు చేసి పెట్టేవాళ్ళంటే ఆవకాయ పచ్చడి ఎప్పుడైతే నిల్వ ఉంటుందో అందులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, ఆ పుల్లగా ఉంటుంది, దాంట్లో కారం వేస్తారు, దాంట్లో ఉప్పు వేస్తారు, దాంట్లో కావాల్సినవన్నీ ఉంటాయన్నమాట. సో అప్పట్లో ఏంటంటే అట్లీస్ట్ రోజు అంటే పెరుగన్నంతో పాటు వాళ్ళకు ఆవకాయ తినడం అప్పట్లో రొటీన్ అనమాట రెగ్యులర్గా. ప్లస్ పెరుగు కంపల్సరీగా పెరుగు తినేవాళ్ళు. పెరుగు, మజ్జిగ. మజ్జిగలో ఏంటంటే గట్ బ్యాక్టీరియా, ఎందుకంటే మన గట్ బ్యాక్టీరియా అంటే అదంటే మనకి కాన్స్టిపేషన్ లేకుండా ఫ్రీగా మోషన్ అవ్వాలంటే మనం తినాల్సింది ఏంటి? గుడ్ బ్యాక్టీరియా మన బాడీలోకి వెళ్ళాలి. దాంట్లో మనకు పనికొచ్చేది ఏంటి? కర్డ్. అందుకని వాళ్ళు ప్రతి మీల్లో కర్డ్ ఉండేది. ప్రతి మీల్లో పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి. ఓకే, ఉసిరికాయ తినేవాళ్ళు, ఉసిరికాయలో జింక్, ఇప్పుడు మనం జింక్ ఏదైతే సప్లిమెంట్ అంటామో ఉసిరికాయలో జింక్ ఉంటుంది. అలాగే భోజనం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఆకు వేసుకునేవాళ్ళు, అంటే తమలపాకులో కాల్షియం ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు ఇవన్నీ తెలియదు కాబట్టి మనం ఏం చేస్తాం, ఏదైనా అంటే సింగిల్ పాట్ మీల్ అంటారు, అంటే మార్నింగ్ వండిందే రాత్రికి తినేస్తారు, వన్ పాట్ మీల్ అని. వన్ పాట్ మీల్ ఏంటంటే ఏదో ఒక కూర ఒకటి వండేస్తారు, because of time constraints కానీ ఏదైనా అనొచ్చు మనం, టైం కన్స్ట్రెయింట్ ఉంటుంది, చాలా రకరకాల ఇబ్బందుల వల్ల మనం తినలేకపోతున్నాం అవన్నీ. రోజు కాకపోయినా అట్లీస్ట్ వీక్లో 2-3 టైమ్స్ అన్నా మనం అన్ని ఆకుకూరలు అన్నీ కిచెన్లో దొరికే వాటితోనే మనం ఏమేమి చేయొచ్చు అన్నది ఒక్కసారి మీరు ఫాలో అవుతే కనుక మీకు ఈ రెగ్యులర్గా వచ్చే ఒబిసిటీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఓకే, అండ్ ఈవినింగ్ టైంలో శనగలు అంటే పొట్టు శనగలు అంటారు, అవి ఫ్రై చేసి తింటే దానివల్ల మీ బోన్ Health బాగుంటుంది. అండ్ ప్రతి డిన్నర్ చేసేటప్పుడు ఇప్పుడు మనం అంటారు, ఇప్పుడు ఫ్యాన్సీగా ఏంటంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని ఒకటి చాలా లేటెస్ట్గా ఒకటి చెప్తున్నారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే మనము ఇప్పుడు తినదానికి అట్లీస్ట్ ఒక 14 to 16 hours gap ఇవ్వాలి. సో ఎందుకంటే దానివల్ల మన వెయిట్ లాస్ అవుతుంది అనేసి ఒకటి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి చాలా అడ్వర్టైజ్మెంట్స్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఎలా చేయాలన్న దాని మీద చాలా ఇదేంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఇంకా చాలామంది పిల్లలు, టీనేజర్స్ అందరూ ఫోకస్ అయ్యి దాని మీద చాలా అట్రాక్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే నథింగ్ బట్ ఎర్లీగా డిన్నర్ చేయడం, అంటే సన్సెట్ అయ్యేటప్పుడు డిన్నర్ చేసేసి రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు తాగి నెక్స్ట్ డే మార్నింగ్ దాకా, అంటే నెక్స్ట్ డే సన్ రైజ్ అయిన 2 అవర్స్ దాకా ఏం తినకుండా ఉంటాం చూడండి, దాన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. మన యాన్సిస్టర్స్ అందరూ అదే ఫాలో అయ్యేవాళ్ళు కాబట్టి వాళ్ళకి డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్, ఒబెసిటీ కానీ ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. ఎందుకంటే వాళ్ళు ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యేవాళ్ళు. నైట్ 6:30-7 కల్లా భోజనం చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకి బ్రేక్ఫాస్ట్, అంటే ఫాస్ట్ని బ్రేక్ చేసేవాళ్ళు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ బాడీకి కావాల్సిన ఎంతైతే డైజెషన్కి టైం కావాలో, మనం ప్రతి తినే పదార్థం కొన్ని అవర్స్ ఉంటుంది. మన వెజిటేబుల్స్ అన్నీ 24 అవర్స్ పడుతుంది బాడీలో కంప్లీట్గా డైజెస్ట్ అవ్వడానికి, అట్లీస్ట్ 24 అవర్స్ పడుతుంది మనకి. సో ఆ టైం మనము మన బాడీకి ఇస్తున్నాం. అదే అలా కాకుండా మనం ఫ్రీక్వెంట్గా తినేస్తూ తినేస్తూ ఉంటే మన బాడీకి డైజెషన్, అంటే మన బాడీ ఏ పని అయితే చేయాలో అది చేయకుండా మనం ఆపేస్తున్నాం. ప్రతిసారి ఒక గంట గంటకి తినేసి, లేకపోతే కూల్ డ్రింక్స్ అని, ఫాస్ట్ ఫుడ్స్ అని ఇవన్నీ తింటుంటే ఏంటంటే ఎస్పెషల్లీ మైదా, ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ మైదాతోటి చేస్తారు. మైదా తిన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అవి తిన్నది అరగకుండా మనకి తేన్పులు కంటిన్యూస్గా.
కడుపు బ్లోటింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. తినాలి అని తింటాం, అంతేగాని అది ఎమోషనల్ ఈటింగ్ అంటారు. ఓకే, ఈ టైంలో ఇది తినేయాలి అనేసి, అంతేగాని ఆకలేసి తినం. ఓకే, మనం ఏదైతే పాత పద్ధతులు ఎప్పుడైతే ఫాలో అవుతామో, అంటే ఈ రెగ్యులర్ రొటీన్, ఒక్కొక్క మీల్కి మీల్కి మధ్యలో గ్యాప్, ఈ మధ్యలో మనం ఎంత వాటర్ తాగితే అంత మంచిది. వాటర్ తాగడానికి కూడా ఒక రూల్ ఉంటుంది. అందరూ ఇప్పుడు ఫ్యాన్సీగా ఈ కాపర్ వెజల్స్లో తాగితే చాలా మంచిది అనేసి అందరు కాపర్ వాడుతూ ఉంటారు. అంటే కాపర్ ఎక్కువ తాగడం కూడా మంచిది కాదు, ఎందుకంటే దాంట్లో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి. సో మీ ఇంట్లో మార్నింగ్ లెగగానే ఒక చెంబుడు నీళ్ళు రాత్రి కాపర్ గ్లాస్లో వేసి మార్నింగ్ తాగితే అది మంచిది. దాని తర్వాత మీరు మామూలుగా మీ ఇంట్లో ఉండే గ్లాస్తో రెగ్యులర్ వాటర్ తాగండి. కొంతమంది అదే పనిగా కాపర్లో తాగితే మీ బాడీలో వేరే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. సో కంట్రోల్, కాపర్లో ఎక్కువ అక్కర్లేదు. నైట్ ఒకసారి నీళ్ళు అందులో పెట్టుకొని మార్నింగ్ లెగగానే ఆ నీళ్ళు తాగేయండి, అదే మంచిది. అది కాకుండా రెగ్యులర్గా ఒకవేళ మీ వెయిట్ 20 kgs అయితే 1 లీటర్ వాటర్ తాగాలి. ప్రతి 20 kgsకి 1 లీటర్ వాటర్ తాగడం చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఏమవుతుందంటే మన డైజెషన్ బాగుంటుంది, మనకి ఈ మన ఇమ్యూనిటీ బాగుంటుంది, మన Skin Problems, ట్యానింగ్ అని కొంత పింపుల్స్ వచ్చేసాయి చాలా టీనేజ్ అమ్మాయిలకి పింపుల్స్ రావడము, డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్ ఇవన్నీ రాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ వెయిట్కి తగ్గట్టు వాటర్ తాగడం చాలా మంచిది. అలా అని వాటర్ తాగమన్నాం కదా అనేసి వాటర్ని ఎలా పడితే అలా తాగేయకూడదు. వాటర్ తాగడానికి కూడా ఒక రూల్ అండ్ రెగ్యులేషన్, ఒక ప్రొసీజర్ ఉంటుంది. వాటర్ ఎప్పుడు కూర్చొని తాగాలి. మనం నించొని ఎప్పుడైతే వాటర్ తాగుతామో వాళ్ళకి ఈ బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కీళ్ళ నొప్పులు ఎవరికైతే వస్తాయో నించొని ఎక్కువ వాటర్ తాగేస్తే అదేమవుతుందంటే వాటర్ అన్ఈవెన్ డిస్ట్రిబ్యూషన్ అయ్యి కీళ్ళ నొప్పులు పట్టుకుంటాయి. సో ఎప్పుడు ఎనీ టైం వాటర్ తాగినప్పుడు కూర్చొని, ఎనీ జ్యూస్, వాటరే కాదు, మీరు ఒకవేళ మజ్జిగ తాగినా జ్యూసెస్ తాగినా కూర్చొని హ్యాపీగా ఒక 5-10 minutes mindful eating అంటారు. అంటే మనం ఏం తింటున్నామో దాని మీద ఫోకస్ చేసి తినడం, దాని మీద ఫోకస్ చేసి మంచినీళ్ళు తాగడం, అలా చేసినప్పుడు ఏంటంటే మన హెల్త్కి కూడా బాగుంటుంది. అది కాకుండా మనము ఈ మధ్య మధ్యలో 10 సార్లు టీలు తాగడం, 10 సార్లు కాఫీ తాగడం, కాఫీ టీ ఎందుకంటే ఏన్షియంట్ డేస్ నుంచి ఉన్నది, కాఫీ టీ ఆపే అవసరం లేదు. మీరు morning limit your coffee and tea. ఎందుకంటే కాఫీ టీ తాగినప్పుడు ఏమవుతుంది, మనం అందులో ఎక్కువ షుగర్ వేసేస్తాం. ప్రతి కాఫీలో ఒక షుగర్. ఒకవేళ Diabetes పేషెంట్స్ ఏం చేస్తున్నారు ఇప్పుడు, డయాబెటీస్కి మెడిసిన్స్ వాడతారు, దానికి కాకుండా రెగ్యులర్గా 3-4 టైమ్స్ టీ కాఫీ తాగుతారు. మీరు 3-4 టైమ్స్ టీ కాఫీ తాగినప్పుడు ప్రతి కప్లో మీరు 1 to 2 spoons of sugar కలిపేస్తారు కదా. ఆ 1 to 2 spoons of sugar కలిపినప్పుడు మీరు ఎంత మెడిసిన్ వేసుకున్నా మీ Diabetes కంట్రోల్ అవ్వదు. So diabetes patients especially first control చేయాల్సింది వాళ్ళ టీ కాఫీ ఇంటేక్, ఎందుకంటే అందులోనే షుగర్ వేసుకుంటారు. టీ కాఫీ తాగాలన్నప్పుడు మీరు ఇంట్లో న్యాచురల్గా చేసే టీ కాఫీ తాగండి. అంటే తులసి టీ అని, జింజర్ టీ, అల్లం టీ అంటారు.
హైబిస్కస్ మందారంతో చేసే టీ అని చెప్తారు కదా. సో ఇలా అనేసి ఇవి కొనుక్కో అక్కర్లేదు. మన ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది, తులసి దళాలు కొంచెం తెచ్చి దాన్ని వేడినీళ్ళలో వేసి మరగబెట్టి ఆ టీ తాగొచ్చు. అలాగే జింజర్ టీ, అల్లాన్ని బాగా దంచేసి వాటర్లో వేసి ఆ వాటర్ అంటే టీ రూపంలోనే కాదు, బ్లాక్ టీ తాగొచ్చు మీరు. అందులో కొంచెం టీ పౌడర్ వేసి కొన్ని పాలేసి వితౌట్ షుగర్ తాగినట్టు అయితే మీకు Diabetes తొందరగా కంట్రోల్లో ఉంటుంది. ఎస్పెషల్లీ Diabetes పేషెంట్స్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి మనం తినే ఆహారంలో కానీ వాటిలో కానీ. అయితే వాళ్ళు తినకూడని ఫ్రూట్స్ అంటూ ఏమైనా ఉంటాయి Diabetes పేషెంట్స్, ఒక బనానా అండ్ మామిడి పండు, వాటర్ మెలన్ ఒకటి, కర్బూజా ఒకటి, ఇవి కంట్రోల్ చేసుకుంటే Diabetes వేరే ఏ ఫ్రూట్స్ అన్నా వాళ్ళు తినొచ్చు, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఇది తినడం వల్ల మాకు ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది, ఫ్రూట్స్ కంప్లీట్గా అవాయిడ్ చేసేద్దాం, ఫ్రూట్స్లో స్వీట్ ఉంటుంది అని ఏం అనుకోక్కర్లేదు. మీరు అవాయిడ్ చేసిన ఒక 3-4 ఫ్రూట్స్ మాత్రమే అవాయిడ్ చేసి మిగతావన్నీ ఎనీ టైం తినొచ్చు. సో మీ Health కూడా దానికి బాగుంటుంది Diabetes పేషెంట్స్ ఎస్పెషల్లీ. మీకు కనుక కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే నార్మల్గా ఉన్నా లేకపోయినా నైట్ పడుకునే ముందు యాజ్ పర్ వేదిక్ న్యూట్రిషన్ పడుకునే ముందు ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగి పడుకోండి. అంటే పాలు ఎలాగో తాగాలి, పాలలో మీకు ఒకవేళ నిద్ర రాకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోకండి. ఎందుకంటే చాలామంది స్లీపింగ్ నిద్ర రావట్లేదు 4-5 డేస్ నుంచి మాకు నిద్ర రావట్లేదు అని స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. అది కాకుండా మీకు బయట దొరికే హర్బ్స్ ఉంటాయి, అశ్వగంధ అని మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, అది కొంచెం పాలల్లో వేసుకోండి. అది కాకపోతే నట్మెగ్ పౌడర్ అని మీకు ఇంకొకటి దొరుకుతుంది, అంటే జాజికాయ పొడి అంటారు. కొంచెం పాలల్లో వేసుకొని మీరు నైట్ పడుకునే ముందు ఈ పాలు తాగినట్టయితే మీకు నిద్ర బాగా వస్తుంది. దానికి తోడు హాట్ వాటర్, మార్నింగ్ లెగగానే ఒక గ్లాస్ హాట్ వాటర్, నైట్ పడుకునే ముందు 1 గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ తాగితే ఎవరికైతే ఈ కాన్స్టిపేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ డెఫినెట్గా కంట్రోల్ అవుతాయి. అయితే మనం ఏన్షియంట్ మన పాత పద్ధతుల్ని కానీ మళ్ళీ మనం ఇప్పుడు రెప్లికేట్ చేసినట్టయితే మనకి ఈ ఫ్రీక్వెంట్గా వచ్చే హెడేక్స్ కానీ మనకి అంటే మనం ఎలా తింటున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎంత తింటున్నాము, ఎలా తింటున్నాం, ఏ టైంలో తింటున్నాం అని. ఎలా పడితే అలాగే ఎప్పుడు పడితే అప్పుడు ఏదో ఎక్కడికో వెళ్తాం, బయటికి వెళ్తాం, ఎమోషనల్ ఈటింగ్ అంటారు దాన్ని. అంటే ఎప్పుడు పడితే అప్పుడు తినేయడం, ఎలా పడితే అలా తినేయడం, ఏది తినకూడదు అది తినేయడం అలా అనమాట. అంటే ప్రతి పర్సన్ డిఫరెంట్గా ఉంటారు. ఓకే, కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడవు. మీకు ఏ ఫుడ్ అయితే పడదో దాన్ని రాసుకోండి. అంటే మీకు ఒక పలానా ఫుడ్ తిన్నాక మీకు హెడేక్ వస్తుందో, లేకపోతే మీకు వామిటింగ్స్ అవుతున్నాయి రెగ్యులర్గా, ఆ ఫుడ్ తినగానే మీకు ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఉంటే అది రాసి పెట్టుకోండి. యాక్చువల్గా వేదిక్ న్యూట్రిషన్ ప్రకారం అన్ని ఫుడ్స్ అందరికీ పడతాయి. అంటే మన చిన్నప్పటి నుంచి మన పిల్లలకి ఏదైతే అలవాటు చేస్తామో అది మనం పెద్ద అయ్యే వరకు అదే అలవాటు అవుతుంది. మనం ఎప్పుడైతే అలవాటు చేయమో తర్వాత తిన్నప్పుడు మన బాడీకి అది సూట్ అవ్వదు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం గ్లూటెన్ ఫ్రీ అనేసి చపాతీ అవన్నీ తినడం మానేస్తున్నాం. గ్లూటెన్ ఫ్రీ చపాతీలో గ్లూటెన్ ఉంటుంది, గ్లూటెన్ తినము. యాక్చువల్గా ఇండియాలో అంటే భారతదేశంలో ఇప్పుడు సౌత్లో ఒక ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, నార్త్లో ఒక ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. సౌత్లో ఏంటంటే మనం అంతా రైస్ అన్నం తింటాం, నార్త్లో చపాతీ తింటారు. వాళ్ళకి ఏంటి గ్లూటెన్ ఫ్రీ అనేసి చపాతీ మానేస్తున్నారు. అంటే గ్లూటెన్ ఫ్రీ అలా ఏం లేదు, ఎందుకంటే మనం బయట కొన్న గోధుమ పిండితో చేస్తాం కాబట్టి అందులో వాళ్ళు ఏవో వేరేవన్నీ మిక్స్ చేసేస్తారు కాబట్టి మనకి ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడైనా ఆర్గానిక్ ఫుడ్ అంటే మనం ఫ్రెష్గా తయారు చేసిన, అంటే గోధుమలు తీసుకెళ్ళి మనం పిండి చేసి దాంతో చపాతీ చేసి తిన్నప్పుడు అయితే మీకు ఏం ప్రాబ్లం ఉండదు. మీకు ఎప్పుడైనా గ్లూటెన్ ఫ్రీ అంటే మీకు ఈ పలానా ఫుడ్ తినడం వల్ల మీకు ఇంటాలరెన్స్, మీకు పడట్లేదు, మీకు వామిటింగ్స్ అవుతున్నాయి, మీకు ఇండైజెషన్ అవుతుంది అన్నప్పుడు ఆ ఫుడ్ని ఒక 1 వీక్ మానేసి దాని తర్వాత మళ్ళీ స్లోగా అలవాటు చేసుకోండి. అంతేగాని కంప్లీట్గా ఫుడ్ అవాయిడ్ చేసేసినట్టయితే మన బాడీలోకి ఏవైతే న్యూట్రియంట్స్ కావాలో అవి వెళ్ళవు. అప్పుడు మనం ఎన్నైతే స్టాప్ చేసేస్తామో దానికి బదులు మనం సప్లిమెంట్స్ తీసుకుంటున్నాం. ఆ సప్లిమెంట్స్ వల్ల మనకి వేరే వేరే ఏవేవో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి వేరే రోగాలు, వేరే డిసీజ్ వచ్చి మనము ఎన్నో పైసలు ఈ టెస్ట్లు కానీ హాస్పిటల్స్ కానీ స్పెండ్ చేస్తున్నాం. సో మన వంటింట్లో దొరికే వాటితోటి మనం ఎన్నో మ్యాజిక్స్ చేసుకోవచ్చు, మన హెల్త్ని ఎంతో ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో దానివల్ల మీరు ఒక్కసారి పాత పద్ధతులన్నీ ఒకసారి రిమైండ్ చేసుకోండి. మీ అమ్మమ్మల తాతయ్యలు ఎలా చేసేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినేవాళ్ళు, ఎలా పని చేసేవాళ్ళు, వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉండేవి, వాళ్ళ రెగ్యులర్గా రొటీన్ ఎలా ఉండేది, అవన్నీ ఒక్కసారి ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఒక్కసారి మెమరైజ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎందుకు హెల్తీగా ఉన్నారో, మనకెందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది. మీకు వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి, ఇండైజెషన్ ప్రాబ్లమ్కి మనం ఒక డైజిన్ ఒకటి పక్కన పెట్టుకుంటాం. రోజు అన్నం తినగానే కొంచెం హెవీగా తినగానే డైజిన్ వేసేసుకుంటాము. ఓకే, డైజిన్ ఇవన్నీ కాకుండా మనకు హర్బ్స్ అనమాట, అంటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేదిక్, వేదిక్ అంటే మన ఏన్షియన్స్ ఇంట్రడ్యూస్ చేసిన చిన్న చిన్న హర్బ్స్, అంటే త్రిఫల అని మనకి అందరికీ తెలిసే ఉంటుంది. త్రిఫల వేసుకోవడం వల్ల మీకు డైజెషన్ చాలా బాగుంటుంది. త్రిఫల వేసుకోవడం వల్ల డైజెషనే కాదు, మీకు హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది త్రిఫల వల్ల. సో మీకు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు అలోపతి ఇవన్నీ పక్కన పెట్టేసి డైజిన్ ట్యాబ్లెట్స్ చపరించడం ఇవన్నీ కాకుండా ఒక త్రిఫల వేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. త్రిఫల వేసుకొని మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు. నైట్ ఒక త్రిఫల వేసుకుంటే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉండకుండా నెక్స్ట్ డే యాక్టివ్గా ఉంటారు. అది కాకుండా మీరు నైట్ పడుకునే ముందు అరికాళ్ళకి నెయ్యి పెట్టుకుంటారు. యాక్చువల్గా అంటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మధ్యరాత్రిలో మీరు ఎప్పుడైనా వాష్రూమ్కి లెగిసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కానీ కాళ్ళకి నెయ్యి మసాజ్ చేస్తే ఏమవుతుందంటే బాగా రబ్ చేస్తే, ఆవు నెయ్యి మసాజ్ చేస్తే ఇది ఎస్పెషల్లీ నిద్ర బాగా పట్టడానికి హెల్ప్ చేస్తుంది మనకి ఆవు నెయ్యి. అలాగే పాలల్లో ఈ పౌడర్, నట్మెగ్ పౌడర్ అంటే జాజికాయ పౌడర్ కలుపుకొని తాగడం నిద్ర పట్టని వాళ్ళకనమాట. సో సరైన నిద్ర ఉంటే నిద్రపోయినప్పుడే మన డైజెషన్ బాగా అవుతుంది మన బాడీలో.
ఎప్పుడైతే నిద్ర రాదో, చాలామందికి స్లీప్లెస్నెస్ ఉంటుంది. ఎప్పుడైతే నిద్ర పట్టదో వాళ్ళకి డైజెషన్ అవ్వదు, next day morning mood swings ఉంటాయి, నెక్స్ట్ డే అంతా స్పాయిల్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి హెడేక్ వచ్చేస్తుంది, వాళ్ళకి ఏం తినబుద్ధి కాదు, ముందు రోజు నైట్ పడుకోరు కాబట్టి. నెక్స్ట్ డే మనం ఏదో టైంలో నిద్రపోతాం. ఆ నిద్రపోయినప్పుడు మీ మొత్తం ఆ డే షెడ్యూల్ అంతా షాటర్ అయిపోతుంది. సో మంచి నిద్ర పట్టాలంటే మీరు ఎర్లీగా భోంచేయాలి, అంటే బిఫోర్ సన్సెట్ అయ్యేటప్పటికల్లా భోంచేయాలి. ఆ టైం కల్లా మీరు పడుకునే టైంకి ఆల్మోస్ట్ డైజెషన్ అయిపోతూ ఉంటుంది. ఆ పడుకునే ముందు ఒక గ్లాస్ హాట్ మిల్క్ తాగి మీరు కాళ్ళకి, అరికాళ్ళకి నేను చెప్పినట్టు ఆవు నెయ్యి పెట్టుకొని చక్కగా మసాజ్ చేసి, బాగా మసాజ్ చేసి పడుకుంటే చక్కటి నిద్ర, అన్డిస్టర్బ్డ్ స్లీప్. పడుకోవడం కూడా 8 అవర్స్ ఎప్పుడైతే నిద్రపోతారో మీరు 8 అవర్స్ పడుకోవాలంటే అట్లీస్ట్ బై 9 o'clock 9:30కి పడుకోవడం అలవాటు చేసుకోండి. సో 9:30కి పడుకున్నప్పుడు మీకు నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock అలా లెగిసినప్పుడు మీకు గుడ్ 8 అవర్స్ స్లీప్ ఉంటుంది. 8 గంటలు పడుకున్నప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండవు. మీరు ఈ రెగ్యులర్ రొటీన్ ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నామో, మార్నింగ్ లెగిసినప్పటి నుంచి దినచర్య, నైట్ పడుకునే వరకు ఏం చేయాలని మనం ఏదైతే మాట్లాడుకున్నామో అలాగా ఈ రొటీన్ ఫాలో అవుతే మనకి ఎట్లాంటి రోగాలు అట్లీస్ట్ తగ్గుతాయి అన్నమాట. అంటే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఇప్పుడు బ్యాక్టీరియల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న కోవిడ్ సిచ్యువేషన్స్ని మనం అఫ్కోర్స్ బయటకు వెళ్లకుండా మాస్క్ వేసుకొని ఇంట్లోనే ఉండాలి. అలాంటి ప్రాబ్లమ్స్కి ఏమవుతుందంటే మనం చేసే ఈ రెగ్యులర్ రొటీన్ వల్ల, మనం చేసే ఈ ప్రొసీజర్ వల్ల మన లంగ్స్ కానీ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. స్టే సేఫ్, ఇంట్లోనే ఉండండి, మాస్క్ వేసుకోండి ఎక్కడికి వెళ్ళినా. నమస్తే.